Welcome to Y S M News. చాలా మంది వంట చేసేందుకు రిఫైన్డ్ నూనెలను ఉపయోగిస్తుంటారు. రిఫైన్డ్ పల్లి నూనె, ప్రొద్దుతిరుగుడు విత్తనాల నూనె, బ్రాన్ ఆయిల్ ను వాడతారు. కానీ రిఫైన్డ్ చేయబడిన వంట నూనెలు మన ఆరోగ్యానికి మంచివి కావని, గానుగలో ఆడించిన నూనెలను వాడితేనే మంచి జరుగుతుందని వైద్యులు చెబుతుంటారు. రిఫైన్డ్ చేయబడిన నూనెలను ఒక ఉష్ణోగ్రత వద్ద వేడి చేస్తే వాటిలో హానికారక సమ్మేళనాల పరిమాణం పెరుగుతుంది. అలాంటి నూనెలను మళ్లీ మళ్లీ వేడి చేసి వాడితే ఆ సమ్మేళనాల పరిమాణం మరింత పెరిగి అవి మన శరీరంలో చేరి మనకు తీవ్రమైన అనారోగ్యాలను కలుగజేస్తాయి. అదే గానుగలో ఆడించిన నూనెలైతే అంత త్వరగా సమ్మేళనాలను ఏర్పరచవు. కాబట్టి గానుగలో ఆడించిన నూనెలను వాడాలని సూచిస్తుంటారు. అయితే అలాంటి నూనెల్లో ఆలివ్ నూనె కూడా ఒకటి. సాధారణంగా ఆలివ్ నూనె మనకు రిఫైన్డ్ చేయబడింది లభించదు. దీన్ని గానుగలో ఎలాగైతే తయారు చేస్తారో దాదాపుగా అదే క్వాలిటీతో మనకు లభిస్తుంది. దీన్నే ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అని కూడా పిలుస్తారు. ఈ క్రమంలో ఇలాంటి ఆలివ్ ఆయిల్ ను వాడితే ఎంతో మేలు జరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. ఆలివ్ ఆయిల్లో డెబ్బై మూడు శాతం ఒలియిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఒక మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకొని క్యాన్సర్ రాకుండా చూస్తుంది. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతుంది. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకోవచ్చు. ఆలివ్ నూనెలో పాలీఫినాల్స్, విటమిన్ ఈ, కెరోటినాయిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంటల్ గా పనిచేస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఫ్రీ రాడికల్స్ ను నిర్మూలిస్తాయి. దీంతో గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. నాడీ మండల వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. వృద్ధాప్యంలో మతిమరుపు రాకుండా అడ్డుకోవచ్చు. ఆలివ్ ఆయిల్లో ఒలియోకాంతల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలను కలిగి ఉంటుంది. కనుక ఆలివ్ ఆయిల్ ను వాడితే నొప్పులను తగ్గిస్తుంది. ముఖ్యంగా ఆర్థరైటిస్, మెటబాలిక్ సిండ్రోమ్ నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆలివ్ ఆలివ్ ఆయిల్ రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది, బీపీని తగ్గిస్తుంది. హై బీపీ ఉన్నవారు ఆలివ్ ఆయిల్ ను వాడుతుంటే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది. ఆలివ్ ఆయిల్ ను వాడితే రక్తనాళాల్లో ఏర్పడే క్లాట్స్ ను కరిగించవచ్చు. దీంతో హార్ట్ అటాక్, స్ట్రోక్స్ రాకుండా నివారించవచ్చు.